అంతర్జాతీయ నిపుణుల బృందం పోలవరం ప్రాజెక్టుని పరిశీలిస్తోంది. డయాఫ్రమ్ వాల్, స్పిల్వే వంటి ప్రధాన నిర్మాణాలతో పాటు ఎగువ, దిగువ కాపర్ డ్యాంలను పరిశీలించారు. 4 రోజుల పాటు ప్రాజెక్టు నిర్మాణ ప్రాంతంలోనే నిపుణుల బృందం పర్యటిస్తోంది. ఒక్కో రోజు ఒక్కో విభాగాన్ని పరిశీలించి ప్రభుత్వానికి పూర్తి నివేదికను అందజేయనున్నారు. ఈ నివేదికను బట్టే ప్రభుత్వం పనులపై నిర్ణయం తీసుకోనుంది. పోలవరం ప్రాజెక్టు దగ్గర మరిన్ని వివరాలను మా ప్రతినిధి మల్లికార్జున అందిస్తారు.
2014 నుంచి 2019 వరకు పోలవరం పనులు ఎంత వేగంగా జరిగాయో తిరిగి 2024 నుంచి కూడా అంతే వేగంగా పనులను ప్రారంభించేందుకు ఏపీ ప్రభుత్వం ముందడుగులు వేస్తోంది. ఇందులో భాగంగా పోలవరం ప్రాజెక్టు ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితిని అంతర్జాతీయ నిపుణుల బృందం ఇప్పుడు ప్రస్తుతం పరిశీలిస్తూ ఉంది. 2 రోజుల పాటు ఆ క్షేత్రస్థాయిలో ఇక్కడ ఉండేటటువంటి పరిస్థితులను పరిశీలించిన అనంతరం మరొక 2 రోజుల పాటు ఇక్కడ అధికారులతోటి వాళ్ళు ఒక సమీక్షా సమావేశాలు నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో అసలు పోలవరం ప్రాజెక్టు ప్రాంతంలో గత 5 ఏళ్లలో జరిగినటువంటి డ్యామేజ్ ఏంటి, ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఉండేటటువంటి ఎగువ కాఫర్ డ్యామ్, దిగువ కాఫర్ డ్యామ్ ఆ పనుల పరిస్థితి ఏ రకంగా ఉంది, అలాగే స్పిల్ ఛానల్కి సంబంధించి గైడ్ బండ్కి సంబంధించినటువంటి పనులను ఇప్పుడు ప్రస్తుతం అంతర్జాతీయ నిపుణుల బృందం పరిశీలిస్తుంది. ప్రస్తుతం ఇది ఎగువ కాఫర్ డ్యామ్కు సంబంధించి గత 2019 తరువాత ఇక్కడ ఈ కొద్దిగా గ్యాప్ని ఫిల్ చేయకపోవడం వల్ల ఇటు నుంచి కూడా వరద నీరు పెద్ద ఎత్తున కిందికి ప్రవహించడంతో డయాఫ్రమ్ వాల్ అనేది దెబ్బతింది. ఆ నేపథ్యంలో ఉన్నటువంటి డయాఫ్రమ్ దెబ్బతిన్నటువంటి డయాఫ్రమ్ వాల్ నిర్మాణ ప్రాంతంలో కొత్తది నిర్మించాలా లేక ఉన్నటువంటి డయాఫ్రమ్ వాల్కి మరమ్మతులు చేయాలా అనేటటువంటి విషయాన్ని ఇప్పటికే పోలవరం ప్రాజెక్టు అధికారులు ఒక అంచనాకు వచ్చారు. అదే విషయాన్ని ఇప్పుడు ప్రస్తుతం అంతర్జాతీయ నిపుణులకి ఉన్నటువంటి పరిస్థితులను వివరిస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ ఎగువ కాఫర్ డ్యాంతో పాటు దిగువ కాఫర్ డ్యామ్, అలాగే ఆ లోయర్ ఇక్కడ ఉండేటటువంటి డయాఫ్రమ్ వాల్ నిర్మాణాల పరిస్థితిని ఈ అంతర్జాతీయ నిపుణుల బృందం పరిశీలించిన అనంతరం ఒక నివేదికను పీపీఐకి అందజేయబోతున్నారు. ఆ తర్వాత పనులు ఏ క్రమంలో నిర్వహించాలి అనేటటువంటి ఒక అంచనాకి రాబోతున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే గత 5 ఏళ్లలో పోలవరం ప్రాజెక్టు ప్రాంతంలో ఎంత నష్టం జరిగింది అనేటటువంటిది ప్రస్తుతం ఒక అంచనా వేయలేము అనేటటువంటి విషయాన్ని cm chandrababu కూడా స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో పనులను ఏ రకంగా ముందుకు తీసుకువెళ్ళాలి, ఏ రకంగా ఆ ప్రాధాన్యత క్రమంలో పూర్తి చేయాలనేటటువంటి విషయాన్ని అంతర్జాతీయ నిపుణులతోటి చర్చించిన అనంతరం ఇక్కడ అనేక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ప్రస్తుతం పోలవరం ప్రాజెక్టు ప్రాంతం వద్ద ఎగువ కాఫర్ డ్యాం ప్రాంతంలో మనం ఉన్నాం. ప్రస్తుతం ఒకవేళ వరద పెరిగినట్టయితే మొత్తం కూడా ఈ ప్రాంతం అంతా కూడా ఇది నది ఎప్పుడు సహజంగా ప్రవహించేటటువంటి ప్రాంతం. ఇక్కడ ఈ కాఫర్ డ్యామ్ ఏదైతే ఉందో, ఈ కట్టడం ఏదైతే ఉందో ఇది అడ్డుకట్టగా వేసి దీని కింద అటు వైపు నీరు రాకుండా డయాఫ్రామ్ వాల్ నిర్మాణం అనేది చేపడతారు. అయితే గత ప్రభుత్వంలో ఇక్కడ అంతకుముందు 2014 నుంచి 2019లో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇది దాదాపుగా ఈ ఎగువ కాఫర్ డ్యామ్ని పూర్తి చేశారు. అయితే ఇక్కడ చిన్న గ్యాప్ని వదలడం వల్ల నీరంతా కూడా కిందికి చేరి అక్కడ పెద్ద పెద్ద అగాధాలు ఏర్పడడం, అగాధాలను పూడ్చేటటువంటి పనిలో ఇప్పుడు చాలా ఆలస్యం జరగడం, అలాగే ఇంతకు ముందు జరిగినటువంటి డయాఫ్రమ్ వాల్ నిర్మాణం దెబ్బతినడంతో ఇప్పుడు ఆ పనులన్నీ కూడా దాదాపుగా నిలిచిపోయినటువంటి పరిస్థితి. అయితే తిరిగి మళ్ళీ పనులను ప్రారంభిస్తే మరొక 4 సీజన్ల వరకు పడుతుంది అనేటటువంటి అభిప్రాయాన్ని ఇక్కడ ఇంజనీర్ల బృందం ఇప్పటికే స్పష్టం చేస్తుంది. ఈ నేపథ్యంలో ప్రాధాన్యత క్రమంలో ఏ ఏ పనులను ప్రారంభించాలి అనేటటువంటి విషయాన్ని ఇప్పుడు అంతర్జాతీయ నిపుణులు ఇచ్చినటువంటి సూచనలు బట్టి కూడా అధికారులు ముందుకు వెళ్ళబోతున్నారు. గతంలో ఏ రకంగా ప్రాజెక్టు పనులు వేగవంతంగా జరిగాయి, ఈసారి కూడా అదే క్రమంలో ఈ వచ్చే 4 ఏళ్లలో పనులను పూర్తి చేసేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. రానున్నదంతా కూడా వరదల కాలం, వర్షాకాలం కావడంతో గోదావరి నదిలో ప్రవాహం ఎక్కువగా ఉంటుంది. ఈ నేపథ్యంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రస్తుతం ఎగువ కాఫర్ డ్యామ్ పరిస్థితి ఏ రకంగా ఉంది, అలాగే డయాఫ్రమ్ వాల్ నిర్మాణ ప్రాంతంలో ఉన్నటువంటి అగాధాలను ఎంతవరకు పూడ్చారు, అక్కడ పనులు చేపట్టడానికి ఎటువంటి పరిస్థితులు ఉన్నాయనేటటువంటి విషయాలపైన నిపుణుల బృందం ఇప్పటికీ ఒక అంచనాకి ఈ రోజు రేపు కూడా పరిశీలించిన అనంతరం ఒక రిపోర్ట్ అనేది పీపీ అధికారులు ఇవ్వబోతున్నారు. ఈ పోలవరం ప్రాజెక్టు ప్రాంతంలో అంతర్జాతీయ నిపుణులు పరిశీలిస్తున్నటువంటి సమయంలో ఉన్నటువంటి పరిస్థితి ఇది. వీడియో జర్నలిస్ట్ కృష్ణ మల్లికార్జున్, పోలవరం ప్రాజెక్టు ప్రాంతం నుంచి.